కర్నూలు జిల్లా ఆదోని మండలం ఈ నెల 12వ తేదీ దేశవ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ప్రచార రథంలో భాగంగా ఈ రోజు పెద్దతుంబలం గ్రామం నందు సిపిఎం మండల నాయకులు లింగన్న మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మికులు మరియు రైతులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఈ మధ్యకాలంలో చట్టాలు చేయడం జరిగింది. ఈ చట్టాల వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు అందరికీ తీవ్ర నష్టం కలుగుతుందని సిఐటియు రైతులు, కౌలు రైతు ప్రజా సంఘాలు ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మెకు జయప్రదం చేయాలని మండలం సిపిఎం నాయకులు లింగన్న కొనియాడారు. కార్యక్రమంలో సిఐటి నాయకులు, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. రైతులకు నష్టం కలిగించే విత్తన చట్టాన్ని రద్దు చేయాలి. రైతులకు నష్టం కలిగించే విత్తన చట్టాన్ని జయప్రదం చేయండి. ఫిబ్రవరి 12 జరుగు సార్వత్రిక సమ్మెను.
పెద్దతుంబళం గ్రామ రైతు సోదరి సోదరులారా, కార్మిక మరియు వ్యవసాయ కార్మిక సోదరులకు అందరికీ మా ప్రజా సంఘాల తరఫున మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొన్ని చట్టాల వల్ల కార్మికులకు, అదేవిధంగా రైతులకు, వ్యవసాయ కూలీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. అందులో ప్రధానమైనది 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ 4 లేబర్ కోడ్ల వల్ల మనకు యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, అట్లాగే సమ్మె చేసే హక్కు లేదు. అదేవిధంగా వేతనాలకు సంబంధించి కేవలం 178 రూపాయలు మాత్రమే కనీస వేతనం అమలవుతుంది. ఈరోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వం చెప్పేది ఇది వేతనాలు కూడా పెంచుతాము, వేతనాలు కూడా పెరుగుతాయి 4 లేబర్ కోడ్ల వల్ల అని చెప్తున్నారు. ఈరోజు కార్మికులకు భద్రత లేకుండా పోతుంది. రోజు వారీగా ఫ్యాక్టరీలోనూ ఎక్కడ పనిచేసే చోట అక్కడ ఈరోజు చనిపోతుంటే ఆ కార్మికులకు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వం. అందుకోసం ఈరోజు కార్మికుల కనీస వేతనాల అమలు, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈరోజు సిఐటియుగా, ఈరోజు సిఐటియు కాదు, అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని సమ్మెను నిర్వహిస్తున్నాయి. అట్లాగే రైతాంగానికి సంబంధించి ఈరోజు విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. విద్యుత్ సవరణ చట్టం వల్ల దీని యొక్క నష్టం చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కరెంటు బిల్లులు తడిసి మోపడవుతున్నాయి. మళ్ళీ రాబోయే కాలంలోన మరింత బిల్లుల భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. అట్లాగే స్మార్ట్ మీటర్లు కూడా పెట్టాలనేటువంటి ఉద్దేశం కూడా ఈ చట్టంలో ఉంది. అందుకనే రాబోయే రోజుల్లో విద్యుత్ అనేది మనకు సర్వీస్ గా కాకుండా మనం ఒక వస్తువులాగా దాన్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి రాబోయే కాలంలో వస్తుంది. అట్లాగే విత్తన చట్టాన్ని తీసుకొచ్చారు. విత్తన చట్టం వల్ల ఇప్పటి వరకు మనం ఎక్కడైనా కంపెనీల దగ్గర, అంగళ్ళ దగ్గర మనం విత్తనాలు కొనుక్కుంటే ఈ విత్తనాలు ఏవైనా ఫెయిల్ అయితే ఆ కంపెనీ బాధ్యత వహించేది. ఇప్పుడు అట్లా కంపెనీలకు ఏం సంబంధం లేదు. విత్తనాలు కొనుక్కొని ఫెయిల్ అయినా కనుక అది మనం ఏం చేయలేము. ఆ రోజు ఆ ప్రభుత్వము అట్లాంటి చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ కంపెనీలు కానీ వాళ్ళని కానీ మనం ఏం చేయలేము. కాబట్టి మనమే భరించాలి దాన్ని, నష్టమైనా కష్టమైనా. అట్లాంటి దారుణమైనటువంటి కొన్ని చట్టాలను తీసుకొచ్చింది. అంతేకాదు, ఇంకోటి చాలా ప్రధానమైంది, 2005 సంవత్సరంలో యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ చట్టం రద్దు వల్ల దేశంలో ఉండే 15 కోట్ల మంది ఉపాధి హామీ కూలీలు తీవ్రంగా నష్టపోతారు, వాళ్ళకి పని దొరకదు. ఈరోజు కొత్తగా తీసుకొచ్చినటువంటి విబిజీ రామ్జీ పథకంలో 120 రోజులు పని పెంచామని చెప్తున్నారు. మరి పని పెంచితే, పని దినాలు పెంచితే ఎక్కడ మీరు దానికి సంబంధించినటువంటి బడ్జెట్ పెంచారు ఒకసారి చెప్పాలి. మరి గతంలో కేటాయించే బడ్జెట్ మాత్రమే ఉంది తప్ప మరి కొత్తగా బడ్జెట్ ఏం లేదు. ఈరోజు గతంలో కేంద్ర ప్రభుత్వమే 90% భరిస్తే రాష్ట్రాలు 10% భరించేవి. ఈ రోజు కేంద్రము 60% భరిస్తుంది, రాష్ట్రం 40%. అంటే ఈ ఉపాధి హామీ చట్టాన్ని గొంతు కోయడానికి ఈరోజు నరేంద్ర మోడీ కంకణం కట్టుకున్నాడు. ఖచ్చితంగా దీన్ని రద్దు చేయాలి. ఉపాధి ఏదైతే ఉందో పాత చట్టం దాన్నే కొనసాగించాలని ఈరోజు మేము జాతాలోన మా సమ్మెలోన ప్రధాన డిమాండ్గా పెడుతున్నాం. అంతేకాదు, ఉద్యోగుల కార్మికుల సమస్యలు కూడా ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి. ఉద్యోగ కార్మిక రైతు కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద సంఖ్యలో ఫిబ్రవరి 12 తేదీన కోట్లాది మంది సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మె సందర్భంగా దేశం మొత్తం కూడా స్తంభించిపోయేటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా రైతులు, కూలీలు, కార్మికులు పెద్ద తుంబళం గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమ్మెను పాల్గొని జయప్రదం చేయాలని అందరికీ మరి గ్రామ గ్రామాల ప్రచారం నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కావున ఆ రకంగా మీరందరూ కూడా జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుతూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు వెంగన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు.